హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ అందరి మోస్ట్ ఫేవరెట్ పప్పుచారు. సింపుల్గా ఈజీగా ఉంటుంది. మనం రోజు చేసే పప్పుచారే కానీ కొద్దిగా కొత్తగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఈ పప్పుచారుని అన్నంలోకే కాకుండా ఇడ్లీలో, దోశలో, అన్ని రకరకాల టిఫిన్స్లోకి కూడా సెట్ అవుతుంది. మరి సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. ముందుగా ఇందులో కావాల్సినవి నూట యాభై గ్రాముల కందిపప్పు, ఐదు టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెబ్బల చింతపండు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చీలు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా పప్పుని రెండు మూడు సార్లు నీట్గా కడగాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులో మనం నీట్గా కడిగిన నూట యాభై గ్రాముల కందిపప్పుని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చీలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న టమాటా ముక్కలు, రెండు రెబ్బల చింతపండు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల నూనె. నూనె వేసుకోవడం వల్ల విజిల్ వచ్చినప్పుడు పప్పు బయటికి పొంగు రాకుండా ఉంటుంది. అలాగే పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకోవాలి. నాలుగు నుండి ఐదు విజిల్స్ వస్తే సరిపోతుంది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోని గాలి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు వేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడయ్యాక గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చీలు, పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు వేసేటప్పుడు గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే త్వరగా పోపు మాడిపోతుంది. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. అలాగే మనం మెత్తగా రుబ్బి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. అలాగే పప్పు కడిగిన నీళ్ళను కూడా వేసుకోవాలి. పప్పుచారు కాబట్టి కొన్ని నీళ్ళు ఎక్కువగానే వేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీని బట్టి మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాంబార్ పౌడర్ మీ ఆప్షన్, వేసుకోకపోయినా బాగుంటుంది. నేను అన్నంలోకి కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలో తినడానికి కూడా చాలా బాగుంటుంది పప్పుచారు. అందుకే సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసాం కాబట్టి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే కనుక వేసుకోవాలి. ఇక్కడ నాకు కొద్దిగా ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఐదు నుండి ఆరు నిమిషాలు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పుచారుని మసల పెట్టుకోవాలి. ఇలా మసల పెడుతున్నప్పుడు ఇల్లంతా పప్పుచారు స్మెల్ వస్తుంది చూడండి, ఆహా. అంతే అండి, ఐదు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ తింటే అంతే, ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.